Hi friends, T S business ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లైవ్ గుడ్ ఈ లైవ్ గుడ్ అనేది అమెరికా కంపెనీ ఫ్రెండ్స్. ఇది ఇది రెండు వేల ఇరవై మూడు జనవరి, అంటే జస్ట్ ఒక టూ మంత్ అయింది ఈ కంపెనీ స్టార్ట్ అయ్యి. ఇది ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ ఫ్రెండ్స్. ఇది ప్రొడక్ట్ బేస్డ్ అంటే మనకు ఇక్కడ చూడండి, ప్రోటీన్ పౌడరు, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్, ఇట్లా రకరకాల ప్రొడక్ట్స్ అనేది వీళ్ళు తయారు చేసి మన అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా సేల్ చేస్తుంది కంపెనీ. అయితే ఈ కంపెనీ ఏంటంటే ఇప్పుడు మనకు ఆమ్వే కానీ, హెర్బ్ లైఫ్ కానీ, ఇట్లా చాలా M L M companies, product based companies ఉన్నాయి. వాళ్ళన్నిట్లలో వాటికి వీళ్ళంతా దాదాపు ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి రా మెటీరియల్ సప్లై చేస్తున్నారు ఈ కంపెనీ. అయితే ఈ మధ్య వీళ్ళు సొంతంగా ప్రొడక్ట్తోని వీళ్ళు మార్కెట్లకి అఫిలియేట్ మార్కెటింగ్ అనేది చేయడం జరుగుతుంది. అయితే మన ఇండియాలో ఇంకా దీనికి సంబంధించిన ప్రొడక్ట్ అనేది ఇంకా మన ఇండియాలో రాలేదు కాబట్టి ఇంకా అన్ని కంట్రీల్లో ఇంకా ప్రొడక్ట్ అనేది రాలేదు, వాళ్ళు ఇప్పుడే సప్లైలో ఉన్నారు. అయితే దీనికి ముందు కమ్యూనిటీ అనేది గ్యాదర్ చేసుకోవాలి కాబట్టి వీళ్ళు ఈ లైవ్ గుడ్ అనే దాని మీద వీళ్ళు ఒక ఇన్కమ్ ప్లాన్ అనేది, అంటే ఏదైతే కమ్యూనిటీ బేస్ చే కమ్యూనిటీని గ్యాదర్ చేయడానికి ఒక ఇన్కమ్ ప్లాన్ అనేది తయారు చేశారు. అది అంటే మనం అందులో మెంబర్షిప్గా మెంబర్షిప్ తీసుకుంటే ఇలా కమ్యూనిటీ మెంబర్ అవుతాము, దాని ద్వారా మనం ఇన్కమ్ జనరేట్ చేసుకునే విధంగా కూడా వీళ్ళు ప్లాన్ చేశారు. చాలా అద్భుతమైన ప్లాన్ ఇది. అంటే మనం ఎవరిని జాయిన్ చేసినా చేయకున్నా కానీ ఇక్కడ చూడండి మంత్లీ, ఇక్కడ చూడండి ఇక్కడ ఎవరిని జాయిన్ చేయకున్నా మనకు మంత్లీగా రెండు వేల నలభై ఏడు డాలర్లు తీసుకోవచ్చు అని చెప్పేసి కంపెనీ చెప్తుంది. సింగిల్ పర్సన్ మామూలుగా మనం జాయిన్ అయిపోయి కూడా ఇంత ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు అనేది ఈ కంపెనీ చెప్తుంది. ఎందుకంటే వీళ్ళు ఆటోఫిల్ ద్వారా, అంటే మనం జాయిన్ అయిన తర్వాత మన కింద ఎవరైతే కంపెనీలో జాయిన్ అవుతారో, మన కింద కాదు కంపెనీలో జాయిన్ అయిన పర్సన్ని తీసుకొచ్చి మన కింద వేస్తుండ్రు. అట్లా వీళ్ళు ఆటోఫిల్ ద్వారా మనకు మన కింద టీం అనేది అరేంజ్ చేయడం జరుగుతుంది. అట్లా ట్వెల్వ్ లెవెల్స్ మనకు టీం ఇస్తారు. ఈ ట్వెల్వ్ లెవెల్స్ టీం ద్వారా మనకి ఈ విధంగా దాదాపు రెండు వేల నలభై ఏడు డాలర్ల వరకు ఎవ్రీ మంత్ మనం ఎర్న్ చేయొచ్చు అనేది చెప్తుంది కంపెనీ. ఇది దీనిలో మనం ఎలా ఎన్ని రకాలుగా ఇన్కమ్ తీసుకోవచ్చు అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇన్కమ్ సిక్స్ వేస్, అంటే ఆరు రకాల ఇన్కమ్ అనేది మనం ఇలా తీసుకోవచ్చు. అయితే దీనిలో మనం జాయిన్ అవ్వాలంటే ఇలా మెంబర్షిప్ ఫీజు వచ్చేసి నలభై తొమ్మిది డాలర్ల తొంభై ఐదు సెంట్స్, అంటే దాదాపు యాభై డాలర్లు. ఈ యాభై డాలర్లతోని మనం ఇందులో జాయిన్ అవ్వాలి. అంటే ఫార్టీ డాలర్స్ ఏమో మెంబర్షిప్ ఫీజు, మంత్లీ ఫీజు వచ్చేసి టెన్ డాలర్స్ అనుకోండి. మొత్తం ఫిఫ్టీ డాలర్స్తోని మనం జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. జాయిన్ అయినట్టయితే మనకు ఇక్కడ ఎవ్రీ మంత్ మాత్రం మనం టెన్ డాలర్స్ పే చేస్తూ ఉండాలి. పే చేస్తే మనకు మంచి ఇన్కమ్ అనేది వీళ్ళు చేస్తారు. అలాగే మనం ఎవరినన్నా ఇందులో మనకు ఇంట్రెస్ట్ ఉంది, బాగానే ఉంది, మంచి ఇన్కమ్ వచ్చే విధంగా ఉంది కాబట్టి మనం ఎవరినైనా ఇంట్రడ్యూస్ చేసామనుకోండి, వాళ్ళు ఫిఫ్టీ డాలర్స్ పే చేస్తే అందులో నుంచి మనకు ట్వంటీ ఫైవ్ డాలర్స్ కమిషన్ కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం ఇద్దరిని కనుక జాయిన్ చేస్తే మనం పెట్టిన ఫిఫ్టీ డాలర్స్ మనకు దాదాపు రిటర్న్ వచ్చేస్తాయి. తర్వాత మీరు ఎంతమందినైనా జాయిన్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇంకా వాళ్ళ మనకు లెవెల్ ఇన్కమ్స్ కూడా ఇందులో ఉన్నాయి. చాలా అద్భుతమైన ఉన్నది ఇందులో చూడండి. దానికి సంబంధించిన ఫిఫ్టీ పర్సెంట్ మనకు ఎవరిని జాయిన్ చేసి ఇద్దరిని జాయిన్ చేస్తే వాళ్ళ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. అంటే ఒకరి ద్వారా, ఇద్దరి ద్వారా అయితే మనం మన ఫిఫ్టీ డాలర్స్ మన మనకు వచ్చేస్తాయి. ఈ విధంగా ప్లాన్ ఉంది. లేదు మనం ఎవరిని జాయిన్ చేయలేదు అన్నా కానీ ఇక్కడ మ్యాట్రిక్స్ ప్లాన్లో మీరు చూసినట్టయితే ఇక్కడ ట్వెల్వ్ లెవెల్స్ వరకు, అంటే ఇక్కడ మీరు ఎలాంటి జాయినింగ్ లేకపోతే మీకు అన్ ర్యాంక్ అంటారు. కొద్దిగా ర్యాంక్స్ బ్రాంజ్ అనే ర్యాంక్ ఉంటుంది, సిల్వర్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది, ప్లాటినం ఉంటుంది, డైమండ్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం ర్యాంక్స్ కూడా అచీవ్ చేసుకోవచ్చు. అంటే ఇది కొంత సొంతంగా మనం కొంత కష్టపడితే జాయినింగ్ చేసుకుంటే వస్తుంది. ఇది మనం జాయిన్ అయి ఉంటే వచ్చే ఇన్కమ్ ఏంది అంటే ఈ విధంగా ఇక్కడ ట్వెల్వ్ లెవెల్స్ వరకు ఇక్కడ చూపించారు చూడండి. ట్వెల్వ్ లెవెల్స్ వరకు టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చొప్పున మనకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్వెల్వ్ లెవెల్స్ వరకు మీకు దాదాపు ఎంతమంది అవుతారంటే ఆరు వేల ఒక వంద నలభై నాలుగు మంది మన కింద ఆటోఫిల్ రూపంలో యాడ్ చేస్తుంది కంపెనీ. ఇలా ఇంతమంది ఎప్పుడైతే యాడ్ అవుతారో యాడ్ అయిన ప్రతి ఒక్కరి నుంచి మనకు టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది ఇన్కమ్ జనరేట్ చేస్తుంది. దానివలన ఇక్కడ చూపించినట్టుగా ఇక్కడ కింద చూపించారు చూడండి, ఇది రెండు వేల నలభై ఏడు పాయింట్ ఫైవ్ జీరో డాలర్స్ వరకు ఎవ్రీ మంత్ తీసుకోవచ్చు అని చెప్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఈ అవకాశం జార విడుచుకోకండి. ఎన్నో కంపెనీల్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసి పోగొట్టుకున్న దాఖలు ఉన్నాయి. అయితే ఇక్కడ మనం జస్ట్ ఒక ఫిఫ్టీ డాలర్స్ అంటే మన ఇండియన్ కరెన్సీలో వచ్చేసి నాలుగు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఆరు వందలు అట్లా అవుతుంది. మనం పెట్టేసి ఒక టూ త్రీ మంత్ మనం సబ్స్క్రిప్షన్ ఫీజు ఏదైతే టెన్ డాలర్స్ అనేది పే చేస్తూ అంటే మనకు వస్తుంది. ఆ టెన్ డాలర్స్ వర వర్త్ కంటే ఎక్కువనే మనకు ఆ మంత్లో వస్తుంది. ఆ వచ్చిన అమౌంట్ తీసుకోవాలంటే ఈ టెన్ డాలర్స్ పే చేసి ఆ అమౌంట్ అనేది మనం తీసుకోవచ్చు. అట్లా మనకు మన కింద ఈ ట్వెల్వ్ లెవెల్స్ కంప్లీట్ అయ్యే వరకు మాత్రం ఇంత అమౌంట్ అనేది మనం తీసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అద్భుతమైన ప్లాన్. ఇంకా చాలా ప్లాన్ అనేది అంటే ఇక్కడ మనం వర్క్ చేస్తే ఇంకా ఎలా ఇన్కమ్ వస్తుంది, మ్యాచింగ్ బోనస్ అని చెప్పేసి ఇంకా చాలా రకాల, అంటే ఆరు రకాలని చెప్పాం కదా, ఈ ఆరు రకాల ఇన్కమ్ అంతా మొత్తం కూడా ఇలా మన ప్లే ప్లాన్లో వాళ్ళు ఇచ్చారు. మీరు ఇదంతా చదువుకోవచ్చు. చాలా అద్భుతమైన ఇన్కమ్ అనేది ఎర్న్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది ఇందులో ప్రొడక్ట్ కొనాలని, ప్రొడక్ట్ కంపెనీ అనగానే మనం ప్రొడక్ట్ కొనాలా అనేది లేదు ఇంకా, ఎందుకంటే మన ఇండియాలో ప్రొడక్ట్ లేదు కాబట్టి ప్రొడక్ట్ కొనాల్సిన అవసరం లేదు. ప్రొడక్ట్ కొంటే ఒకవేళ మన టీము అయిన తర్వాత మన టీంలో ఎవరైనా ప్రొడక్ట్ కొంటే కూడా దాని మీద కూడా మనకు కమిషన్ వస్తుంది. మనం కొనుక్కుంటే మన అప్లైన్కి వస్తుంది. ఇట్లా మనం ఎందుకు కొనుక్కుంటాం, మనకు అది బాగుంది అనుకుంటే మనం ప్రొడక్ట్ కొనుక్కుంటాం కాబట్టి అది మన అప్లయన్స్కు కమిషన్ వచ్చే విధంగా ఉంటుంది. మన డౌన్ లైన్లో కొంటే మనకు వస్తుంది. ఈ విధంగా మనం ప్రొడక్ట్ అనేది కొంటే కొనవచ్చు, లేదంటే దాని ప్రొడక్ట్ గురించి విడిచిపెట్టేయండి. ఈ విధంగా మన ఇన్కమ్ అయితే మన మెంబర్షిప్ ద్వారా ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. చాలా అద్భుతమైన ప్లాన్ ఫ్రెండ్స్ ఇది. ఇది జెన్యూన్గా ఉంది, ఎందుకంటే ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలు అన్నీ కూడా జెన్యూన్గానే ఉంటాయి.
ఏ కంపెనీ కూడా ప్రొడక్ట్ బేస్డ్ అనేది అంటే ఇట్లా అమెరికా నుంచి వచ్చిన ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలు ఇంతవరకు అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేవు. ఇది వరల్డ్ వైడ్గా నడుస్తుంది. మన అంటే ఇంకా మనకు ఇండియాలో ప్రొడక్ట్ అయితే రాలేదు, కానీ మన ఈ ప్లాన్ అనేది మాత్రం మనం మెంబర్షిప్లో అయితే మనం ప్లాన్ చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఓకే, దీని గురించి మనం అంటే ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే మీకు నేను ప్లాన్ వీడియో అంటే మిగతా ఇన్కమ్స్ ఎలా వస్తాయి అనేది కూడా ప్లాన్ వీడియో చేస్తాను తర్వాత. ఇది జస్ట్ మీకు ఇంట్రడక్షన్ కోసం చేస్తున్న వీడియో. దీంట్లో మనం పవర్ లెగ్ అంటే మనం పవర్ పవర్ లైన్ అనేది ఉంటుంది. అంటే మనం ఎప్పుడైతే జాయిన్ అవుతామో మన కింద కంపెనీలో జాయిన్ అయిన వాళ్ళందరినీ కూడా మన సింగిల్ లెగ్లో తీసుకొస్తుంటుంది. ఆ విధంగా మనం ఎలా దీంట్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనేది చూపిస్తా. అయితే ఇక్కడ మీకు ఎవరైనా లింక్ పంపించారనుకోండి, ఇలా వాట్సాప్లో లింక్ పంపిస్తారు. ఇది నా లింకు. ఈ లింక్ క్లిక్ చేసినట్టయితే మీకు డైరెక్ట్గా సైట్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ పైన నా పేరు వచ్చింది చూడండి, పివి స్వామి అని వస్తుంది. పైన వచ్చేసి ఈ విధంగా మీకు కింద వస్తుంది. దీన్ని మీకు పైకి స్క్రోల్ చేసినట్టయితే reserve your position reserve your position అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మీరు మీ పేరు, మీ ఇంటి పేరు, ఇక్కడ వచ్చేసి email address, first name, last name, email address, ఈ మూడు ఇవ్వండి. సపోజ్ నేను ఇక్కడ ఒక పేరు ఇస్తున్నా, ఇక్కడ ఈమెయిల్ కూడా ఇస్తున్నా, ఇలాగ ఇచ్చాను. ఇక్కడ పేరు అనేది పద్మ అని ఇచ్చాను, ఇంటి పేరు పల్లె, ఇక్కడ P D M triple nine at the rate Gmail dot com అని ఇచ్చాను. ఇచ్చేసి ఇక్కడ రిజర్వ్ your position now అనే బటన్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే మనకి మన పొజిషన్ అనేది రిజర్వ్ అయిపోతుంది. ఇది చూడండి, ఇక్కడ రిజర్వ్ అయిపోయింది. ఈ కంగ్రాచులేషన్ వచ్చేసింది. ఇక్కడ రిజ మనం రిజర్వ్ అయిపోయింది. అయితే దీన్ని లాక్ చేసుకోవడానికి మాత్రం మనకు ఫైవ్ డేస్ టైం ఇచ్చారు. ఇక్కడ మనం లాక్ చేసుకోవచ్చు. లాక్ చేసుకోవడం అంటే ఏంటి, మనం ఫార్టీ నైన్ డాలర్స్ అంటే యాభై డాలర్లతోని మనం డబ్బులు కట్టేస్తే లాక్ అయిపోతుంది. అది ఇక్కడ ప్రెస్ చేసి దీంట్లో మనం డీటెయిల్స్ ఫిల్ చేసినట్టు అయ్యి లాస్ట్లో మనకు పేమెంట్ ఆప్షన్లో అడుగుతుంది. ఆ పేమెంట్ ఎలా చేయాలని నేను చూపిస్తా. అయితే ఇప్పుడు మనం ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా, ఈ దీంట్లో మనం మన తర్వాత ఎంతమంది వచ్చారనేది మీకు ఇప్పుడే చూపిస్తా. ఇక్కడ చూడండి, త్రీ లైన్స్ టచ్ చేయండి. ఇక్కడ త్రీ లైన్స్ టచ్ చేయగానే మీకు ఇక్కడ ఇక్కడ పవర్ లైన్ అని ఉంది చూడండి. ఈ పవర్ లైన్ మీద క్లిక్ చేయండి. చేయగానే ఇక్కడ చూడండి, కంగ్రాచులేషన్ న్యూ మెంబర్ అని చూపిస్తుంది. ఇంకా మన కింద ఎవరైతే రాలేదు, అక్కడ ఒకసారి మనం ఒకసారి క్లిక్ చేస్తాం. క్లిక్ here అన్నాడు కదా, సారీ, మళ్ళీ ఒకసారి రీఫ్రెష్ చేస్తాం. ఇప్పుడు చూడండి, ఇంతకుముందు అయితే మన కింద ఎవరు లేరు. ఇప్పుడు చూడండి టూ మెంబర్స్ మన పవర్ లైన్లో వచ్చారు అని చెప్పి చూపిస్తుంది. ఇక్కడ క్లిక్ here అనే బటన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. చూడండి, ఇప్పుడు నేను ఇద్దరే అని చెప్పాను కదా, ఇప్పుడు నలుగురు చూపిస్తుంది. అంటే ఎంత ఎంత నిమిషంలో ఇక్కడ ఎంతమంది వచ్చారో చూడండి, ఫోర్ త్రీ మెంబర్స్ వచ్చేసారు. మళ్ళీ ఒకసారి మీరు పవర్ లైన్లో మళ్ళీ ఒకసారి చూడండి, ఇక్కడ క్లిక్ here ఉంది కదా, క్లిక్ here మీద క్లిక్ చేయండి. చూడండి, ఇప్పుడు సిక్స్ మెంబర్స్. ఇలా సెకండ్ సెకండ్కి నిమిష నిమిషానికి మనకు పెరుగుతూనే ఉంటారు. ఇక్కడ చూడండి పవర్ లైన్ మళ్ళీ క్లిక్ చేస్తున్నా, ఇంకా సిక్స్ ఏ ఉన్నారు. ఇట్లా కొద్దిగా మనం టైం ఇచ్చి కనుక మనం చెక్ చేసుకుంటే ఇప్పుడు సెవెన్ నెంబర్స్ చూడండి. ఇలా మనకు చాలామంది మన పవర్ లైన్లో రావడం జరుగుతుంది. వీళ్ళు పేమెంట్ చేయకముందు మనం పేమెంట్ చేసుకొని మన పొజిషన్ లాక్ చేసుకుంటే, వీళ్ళందరూ పేమెంట్ చేస్తే వాళ్ళు మన అండర్లో ఏదైతే ఆటోఫిల్లో మన కింద యాడ్ అయ్యే అవకాశం ఉంది. దాని ద్వారా మనకు మంత్లీగా రెండు వేల డాలర్ల వరకు తీసుకోవచ్చు. ఇది మాత్రం మీరు మిస్ చేయకండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా మీకు ఆ ఎన్రోల్మెంట్ ఎలా చేయాలి, మన దాన్ని మనం మన పొజిషన్ ఎలా లాక్ చేసుకోవాలనే దాని గురించి కూడా మీకు చెప్తా. ఒక నిమిషం, ఇక్కడికి వెళ్ళి మనం ఇక్కడ జాయిన్ now అని ఉంది కదా, ఇది క్లిక్ చేసినట్టయితే మనకు ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఏదైతే అక్కడ లాక్ now అని టైమర్ ఉంది కదా, అది క్లిక్ చేసినా ఇలానే వస్తుంది. జాయిన్ now అని కొట్టినా ఇలానే వస్తుంది. వచ్చినప్పుడు ఇక్కడ మీరు ఫోన్ నెంబర్ ఇవ్వండి. ఇక్కడ ఇక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చేయండి. ఫోన్ నెంబర్ అనేది మనం ఇలా ఫోన్ నెంబర్ యాడ్ చేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ యూజర్ నేమ్, యూజర్ నేమ్ అనేది కొద్దిగా డిఫరెంట్గా ఇవ్వాలి. యూజర్ నేమ్ అంటే మనము ఇప్పటికే చాలామంది ఇందులో వచ్చారు కాబట్టి మన ఇండియన్ పేర్స్ పేర్లు కూడా ఆల్రెడీ వచ్చేసి ఉంటాయి. కాబట్టి మన యూజర్ నేమ్ అనేది కొద్దిగా డిఫరెంట్గా ఇవ్వాలి. ఇక్కడ నేను ఇక్కడ పద్మ అనే యూజర్ నేమ్ అనేది ఇస్తున్నా. ఇచ్చిన తర్వాత ఈ పద్మ అనే పేరు ఆల్రెడీ సిస్టంలో ఉన్నట్టయితే తీసుకోదు యూజర్ నేమ్. అందుకని ఇక్కడ జస్ట్ నేను ఒక నైన్ అనే అక్షరం, అంటే నాకు ఇష్టమైన నెంబర్ నైన్ అనేది యాడ్ చేసుకున్నా. లేదంటే ఇంకా వేరే డబుల్ నైన్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా మీరు యూజర్ నేమ్ పెట్టేసుకొని ఇక్కడ పాస్వర్డ్, పాస్వర్డ్ అనేది మీరు పాస్వర్డ్ ఎలా అంటే మామూలుగా నేను ఇక్కడ పద్మ అని ఇచ్చేస్తున్నా, P A D M A Padma at the rate లేదా హ్యాష్ అని ఇష్టం ఏదైనా ఇవ్వచ్చు. ఇచ్చేసి త్రిబుల్ నైన్. అలాగే రెండోసారి కూడా P A D M A Padma hash triple nine. ఇలా ఈ విధంగా రెండుసార్లు పాస్వర్డ్ కన్ఫర్మ్ చేసుకొని మీరు చూసుకోండి ఒకసారి. చూసిన తర్వాత ఇక్కడ మనకు ఈ మెంబర్షిప్ ఫీజు అనేది ఉంటుంది. ఇది ఇయర్లీ కట్టుకోవచ్చు లేదా మంత్లీ కూడా కట్టుకోవచ్చు. నేను ఇప్పుడు ఇంతకుముందు చెప్పింది ఫార్టీ డాలర్స్ పే చేసి నా టెన్ డాలర్స్ ఎక్స్ట్రా కడితే ఫిఫ్టీ డాలర్స్తోని మనం మంత్లీగా చేసుకోవచ్చు. ఇది మంత్లీది, ఇది ఇయర్లీది. ఇయర్లీది అంటే మనకు ఇయర్లీగా అయితే మంత్లీ టెన్ డాలర్స్ అంటే ఇయర్లీకి ఎంత అయితే వన్ ట్వంటీ అవుతాయి కదా. అయితే వాళ్ళు హండ్రెడ్ డాలర్స్ కడితే చాలు, హండ్రెడ్ ఇది నలభై, మొత్తం నూట నలభై కడితే సరిపోతుంది. అంటే ఇరవై డాలర్లు మనకు తగ్గిస్తున్నారు ఇక్కడ. లేదు అంటే మనం ఎవ్రీ మంత్ మంత్లీగా టెన్ డాలర్స్ కట్టుకోవచ్చు. ఈ విధంగా మనం కట్టి పై దానికి టిక్ కొట్టేసి ఇక్కడ కింద కంట్రీ, మన కంట్రీ అనేది ఇండియా సెలెక్ట్ చేయండి. ఇక్కడ ఆల్రెడీ సెలెక్ట్ చేసి ఉంది. తర్వాత నేము, అడ్రస్ ఇవన్నీ ఫిల్ చేసేయండి. ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ పే, ఇక్కడ ఇది కూడా ఫిల్ చేస్తా ఒక నిమిషం. తర్వాత ఇక్కడ అడ్రస్ వచ్చేసి మన హౌస్ నెంబర్ ఏదో ఒకటి హౌస్ నెంబర్ ఇచ్చేయచ్చు. అంటే మనకి ఇంకా ప్రొడక్ట్ అనేది ఇంకా ఏం రావట్లేదు కాబట్టి ఏం ఇదంతా ఏం అవసరం లేదు. ఇట్లా హౌస్ నెంబర్ ఇచ్చేసి ఏదైనా మీకు మీ ఏరియా ఏదైనా ఉంటే అది పెట్టేయండి రెండో దాంట్లో. ఇలా పెట్టేసి ఇక్కడ మన సిటీ సిటీ ఎంటర్ చేయండి. సిటీ ఏమది ఇప్పుడు కరీంనగర్, ఇలా కరీంనగర్ సిటీ ఎంటర్ చేయండి. ఇక్కడ స్టేట్ స్టేట్ అనేది రెండు కానీ మూడు అక్షరాలు కానీ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనది తెలంగాణ కాబట్టి టీఎస్, ఏపీ అయితే ఏపీ. ఇక్కడ తెలంగాణ కాబట్టి నేను టీఎస్ అని ఇస్తున్నా, ఇట్లా టీఎస్. లేదా ఏపీ అయితే ఏపీ వాళ్ళైతే ఏపీ అని కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఏదో ఒక స్టేట్ది టూ అక్షరాలు కానీ త్రీ అక్షరాలు కానీ పెట్టుకోవచ్చు. నేను టీఎస్ అనేది ఇస్తున్నా. ఇక్కడ కిందికి వెళ్తే జిప్ కోడ్, జిప్ కోడ్ అంటే ఏంది, మన పోస్టల్ కోడ్ అంటే పిన్ కోడ్ అన్నట్టు. Five zero five two one five ఇస్తున్నా ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడ పేమెంట్ మెథడ్, పేమెంట్ మెథడ్ ఏంటి, మనకు ఎలా పేమెంట్ చేస్తారు అని అడుగుతుంది. ఇక్కడ క్రెడిట్ కార్డ్ ద్వారా చేసుకోవచ్చు అని ఒక ఆప్షన్ ఉంది. లేదా మీరు crypto currency, pay with use crypto currency అనేది కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదైతే ఈజీగా ఉంటుంది పే, ఎందుకంటే అందరి దగ్గర క్రెడిట్ కార్డు ఉండదు కాబట్టి. క్రిప్టో కరెన్సీ అయితే చాలామంది దగ్గర ఉంటుంది. లేదా మాకు ఈ క్రిప్టో కరెన్సీ మా ద్వారా చేయమన్నా మేము చేస్తాము. ఇక్కడ చివరిలో కంటిన్యూ, ఈ కంటిన్యూ బటన్ ప్రెస్ చేస్తే మనకు ఇది టోటల్ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మళ్ళీ కనబడతాయి. ఇక్కడ ఇందులో ఏంటంటే పద్మ డబుల్ నైన్ అనేది ఈ యూజర్ నేమ్ అనేది ఆల్రెడీ ఉంది అని చూపిస్తుంది. ఓకే, నేను దీన్ని కొద్దిగా మారుస్తా మళ్ళీ. ఓకే, అందుకే ఇక్కడ రెడ్ కలర్ వచ్చింది చూడండి, తీసుకోలేదు.
ఇప్పుడు ఏం చేస్తానంటే వన్ టూ నైన్ అని పెడుతున్నా, సారీ వన్ టూ నైన్ పెట్టాను. మళ్ళీ ఇక్కడ పాస్వర్డ్ మాత్రం ఇక్కడ పాస్వర్డ్లో కూడా తేడా ఉంది, అందుకని పాస్వర్డ్ కూడా రెడ్ మార్క్ వచ్చింది. ఇది కూడా కరెక్ట్ చేద్దాం. ఇక్కడ పాస్వర్డ్ గురించి కూడా ఇచ్చి ఉంటారు. Password do not match, password match కాలేదంటున్నారు, అందుకని పాస్వర్డ్ కూడా కరెక్ట్గా ఇద్దాం. రెండు కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఇలా పాస్వర్డ్ ఇచ్చాను. ఇప్పుడు మళ్ళీ ఈ సెలక్షన్ అనేది వన్ వన్ మంత్కు సెలక్షన్ చేశాను. ఇవన్నీ టోటల్గా అన్నీ కరెక్టే ఉన్నాయి. ఇక్కడ క్రిప్టో కరెన్సీ కరెక్ట్. ఇప్పుడు కంటిన్యూ, ఇలా కంటిన్యూ చేయండి. చేయగానే మీకు ఇలా వచ్చేస్తుంది. టోటల్గా మనకు ఇవన్నీ ఓకే అనేది మనం ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కింద చివర్లో కంప్లీట్ your sign up అని ఉంటుంది కదా, దానికి ముందు ఇక్కడ మనం ఏవైతే కొన్ని కండిషన్స్ ఉంటాయి వాటికి టిక్ కొట్టాలి. అండర్స్టాండ్ వన్ మంత్కి పే చేస్తున్నాం అన్నట్టు, ఈ పాలసీకి మనం అగ్రి అవుతున్నట్టుగా ఈ రెండింటికి టిక్ కొట్టేయాలి మనం. రెండు టిక్ కొట్టిన తర్వాత అప్పుడు ఈ కంప్లీట్ your sign up అనే బటన్ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ప్రెస్ చేయగానే మనకు నెక్స్ట్ పేమెంట్ ఆప్షన్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ మనం క్రిప్టో కరెన్సీలో పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఫిఫ్టీ అంటే forty nine point nine five డాలర్ని monthly subscription fee మీరు అఫిలియేట్ అవ అఫిలియేట్ అవుతున్నారని చెప్పేసి చూపిస్తుంది. ఇక్కడ పే విత్ క్రిప్టో అని ఉంది, దీన్ని పే చేయండి, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇలా ఆప్షన్ వచ్చేస్తుంది. ఇక్కడ టచ్ చేసినట్టయితే మీకు ఈ క్రిప్టోలో ఎన్ని కాయిన్స్ ఉన్నాయో వాళ్ళ ఏ ఏ కాయిన్ ద్వారా మనం బిజినెస్ దీనిలో పంపించచ్చో వాళ్ళు ఇక్కడ ఇచ్చారు. దీన్ని కొద్దిగా స్క్రోల్ అప్ చేస్తే లాస్ట్లో మీకు ఇక్కడ కింద ఉంటుంది యూఎస్డిటి ట్రోన్ అని ఉంది. ఇది సెలెక్షన్ చేసుకోండి, ఎందుకంటే ఫీజు తక్కువ పడుతుంది. ఇది సెలెక్షన్ చేసినట్టయితే మీకు వెంటనే ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. ఇలా క్యూఆర్ కోడ్ వచ్చేసి ఇక్కడ అడ్రస్ అనేది వస్తుంది. ఇక్కడ కాపీ అడ్రస్ మీద క్లిక్ చేస్తే ఈ అడ్రస్ కాపీ అయిపోతుంది. అయిన తర్వాత మీరు క్రిప్టో కరెన్సీ మీకు ఎక్కడ ఏ ఏ కర ఏ ఎక్స్చేంజ్లు ఉంటే దాని నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. లేదా ఇలా చేసిన అడ్రస్ని మాకు పంపించేసి పే పేమెంట్ చేయండి అని చెప్పి డబ్బులు వేసినా కానీ మేము ఈ పంపించేస్తాం. పంపిన తర్వాత వెంటనే మీకు ఇక్కడ సెండ్ అయిన తర్వాత మేము సెండ్ అయిందని ఎప్పుడైతే చెప్తామో లేదా మీరు సెండ్ అయినట్టుగా చూపిస్తుందో వెంటనే ఇక్కడ సెండ్ అనే బటన్ ప్రెస్ చేయాలి. చేయగానే మనకు అకౌంట్ యాక్టివేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటా. దీని గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలంటే నేను డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తా, మీరు కాల్ చేయొచ్చు. కాల్ చేసి దీని గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత మీరు ఇందులో ఎంటర్ అవ్వండి friends. Okay, thank you friends.